అందరికీ నమస్తే. ముందుగా bala bheema news ప్రేక్షకులందరికీ స్వాగతం. ఈ డ్రైవర్ గతంలో 40 మంది ప్రాణాలు కాపాడాడు. ఎలాగో తెలుసా? ఆ డ్రైవరే ఇప్పుడు తాను రోడ్డు ప్రమాదంలో మృతి చెందడం జరిగింది. సో ఈయన గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు మనం చర్చిద్దాం. చేవెళ్ల ఆర్టీసీ బస్సును టిప్పర్ లారీ ఢీకొన్న ఘోర ప్రమాదంలో 19 మంది మృతి చెందారు. బస్సు డ్రైవర్ దస్తగిరి బాబా కూడా ప్రాణాలు కోల్పోయారు. గతంలో 40 మంది ప్రాణాలు కాపాడిన ఈ వీరోచిత డ్రైవర్ ఈసారి మాత్రం తన విధిరాతను తప్పించుకోలేకపోయాడు. ప్రమాదానికి కారణాలపై విచారణ జరుగుతూ ఉంది. అధికారులు కూడా ముమ్మర ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. ఇకపోతే రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలం మీర్జాగూడ వద్ద జరిగినటువంటి సోమవారం తెల్లవారుజామున జరిగిన ఘోర రోడ్డు ప్రమాదం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెను విషాదాన్ని నింపిందనే మనం చెప్పవచ్చు. తాండూరు డిపోకు చెందినటువంటి ప్రైవేట్ ఆర్టీసీ బస్సును కంకర లోడ్తో ఉన్నటువంటి టిప్పర్ లారీ ఢీకొట్టిన ఘటనలో 19 మంది ప్రాణాలు కోల్పోయారు. మరో 24 మంది తీవ్రంగా గాయపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నారు. ఘటనలో బస్సు డ్రైవర్ దస్తగిరి బాబా కూడా మృతి చెందాడు. అయితే దస్తగిరి గతంలో తన చాకచక్యంతో 40 మంది ప్రాణాలు కాపాడాడు. బషీరాబాద్ మండలం మంతటి గ్రామానికి చెందిన దస్తగిరి బాబా 20 ఏళ్ల క్రితం పాదతాండూరుకు వచ్చి వలస వచ్చి అక్కడ స్థిరపడ్డాడు. ఇతనికి ఇద్దరు భార్యలు, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. గతంలో ఈయన టిప్పర్ లారీ డ్రైవర్గా పనిచేశాడు. 10 ఏళ్లుగా ఆర్టీసీ ప్రైవేటు అద్దె బస్సులకు డ్రైవర్గా పనులు చేస్తూ తన కుటుంబాన్ని పోషిస్తూ జీవనం సాగిస్తూ ఉన్నాడు. తాజాగా ప్రమాదానికి గురైన ఈ అద్దె బస్సుకు కేవలం 10 రోజుల క్రితమే డ్రైవర్గా చేరాడు. ప్రతిరోజు తాండూరు నుంచి హైదరాబాద్కు ఫస్ట్ బస్సు ఉదయం 4:40 ఈ ఫస్ట్ బస్సు ఇక్కడ తాండూరు డిపో నుంచి బయలుదేరే సర్వీసును నడుపుతా ఉన్నాడు. అయితే సోమవారం ఉదయం మీర్జాగూడ వద్ద జరిగిన ఈ ఘోర రోడ్డు ప్రమాదం అతని ప్రాణాలు బలిగొనడంతో పాటు బస్సులోని 19 మంది ప్రయాణికులు కూడా మృత్యువాత పడ్డారు. ఈ విషాదకర ఘటనను గుర్తు చేసుకున్న అధికారులు, స్థానికులు 2 ఏళ్ల కిందట జరిగిన ఒక సంఘటన గురించి కూడా మరోసారి చర్చించుకున్నారు. 2 ఏళ్ల క్రితం దస్తగిరి తాండూరు నుంచి వికారాబాద్ వెళ్లే బస్సును నడుపుతున్నప్పుడు వికారాబాద్ అనంతగిరి గుట్ట సమీపంలో ఈ బస్సుకు బ్రేకులు ఫెయిల్ అయ్యాయి. ఆ సమయంలో ఏమాత్రం తొడబడకుండా చాకచక్యంగా వ్యవహరించిన ఈ డ్రైవర్ దస్తగిరి బాబా బస్సును కిందికి కాకుండా ఎత్తు వైపు తీసుకెళ్లి ఒక చెట్టును స్వల్పంగా ఢీకొట్టడంతో దాని ద్వారా బస్సును కంట్రోల్ చేయగలిగాడు. ఆ ప్రమాదం నుంచి దాదాపు 40 మంది ప్రయాణికులను కాపాడి వీరోచిత డ్రైవర్గా నిలిచాడని కూడా మనం చెప్పవచ్చు. గతంలో పలువురి ప్రాణాలు కాపాడిన ఈ డ్రైవర్ సోమవారం నాటి రోడ్డు ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయాడు. బస్సు పూర్తిగా నుజ్జు నుజ్జు కావడం, ప్రమాద తీవ్రత అధికంగా ఉండడంతో దస్తగిరి బాబా ఈసారి ప్రాణాలు వదిలిన తీరు అందరినీ కంటతడి పెట్టిస్తా ఉంది. ఇక ఈ ప్రమాదానికి గల కారణాలపై పోలీసులు దర్యాప్తు చేస్తా ఉన్నారు. ఇప్పటికే ప్రభుత్వం విచారణ కమిటీని ఏర్పాటు చేసింది. ప్రమాద ఘటన బస్సు డ్రైవర్ తప్పులేదని ఇప్పటికే ఆర్టీసీ అధికారులు ప్రకటించారు. టిప్పర్ లారీ అధిక వేగంతో ఉండడం, 4 అడుగుల గుంతను తప్పించబోయి బస్సుపై దూసుకొచ్చినట్లు తెలిపారు. పూర్తి విచారణ తర్వాత అసలు విషయాలు వెలుగుకి వస్తాయని కూడా అధికారులు అంటా ఉన్నారు. మరింత తాజా సమాచారం కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.